హాయ్ అండి, welcome to Smaran Joshi vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? హ్యాపీ సండే అండి అందరికీ. లంచ్ అయిపోయిందా? ఏంటండి మీ ఇంట్లో స్పెషల్? కామెంట్లో చెప్పండి నాకు. ఈరోజైతే మా ఇంట్లో ఎగ్ కర్రీ చేశానండి. మీరు ఏం తిన్నారు? కామెంట్లో చెప్పండి నాకు. ఈరోజైతే నేను మీకు ఒక స్నాక్ ఐటెం చూపించబోతున్నాను, ఆలు బ్రెడ్ బోండా. కలర్ఫుల్గా ఉంది కదండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఎవరైనా ఇలా ట్రై చేశారా? నాకు తెలిసి ఆలు బోండా అలా ట్రై చేసి ఉంటారు. ఆలు బ్రెడ్ బోండా చేస్తే కనుక నాకు కామెంట్లో చెప్పండి. ఇంకా దీనికి కావాల్సిందైతే మనం ఆలు ఉడకబెట్టేసుకుందాం. ఆలు ఉడికే వరకు మనం ఇంకో బౌల్ తీసుకొని అందులో కాస్త శనగపిండి, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, సాల్ట్ టేస్ట్కి తగినంత, కారము. సమ్మర్ ఎలా ఎంజాయ్ చేస్తున్నారండి? ఊరికి వెళ్ళారా సమ్మర్లో, సమ్మర్ హాలిడేస్లో? మీ ఊరు ఎక్కడో నాకు కామెంట్ చేసి చెప్పండి. ధనియాల పొడి, ఇంక ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసేసుకొని వాటర్ వేసుకుంటూ తడిపేసుకోవాలండి. మనకు బజ్జీలకి ఎలా తడుపుకుంటామో అలా తడిపేసుకోవాలి. ఇంకా మనకి ఇక్కడ ఆలు కూడా ఉడికిపోయింది. ఇంకా ఆలుని బాగా స్మాష్ చేసేసుకోవాలి. కొద్దిగా సన్నగా కట్ చేసిన కొత్తిమీర పిండిలో కూడా కొద్దిగా వేసేసుకోవాలండి. ఆలు ఉడికిపోయిన దాంట్లో మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, పసుపు, సాల్ట్ ఆలుకి తగినంత వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనము అందులో బేసన్లో వేసాం కదా. ఇంకా కారము, హాఫ్ లెమన్, ఇవన్నీ వేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసేసుకోవాలి. సమ్మర్లో పిల్లలందరూ ఎలా ఎంజాయ్ చేస్తున్నారండి? వాటర్ పార్క్కి, వండర్లాకి తీసుకెళ్లారా? ఇక మనము బ్రెడ్స్ తీసేసుకోవాలి. బ్రెడ్ కొద్దిగా గట్టిగా ఉంటే కనుక మనం ఇలా వాటర్లో డిప్ చేసుకొని ఇంకా సాఫ్ట్గా ఉంటేనైతే ఏం అవసరం లేదు. కాకపోతే ఇంకా వాటర్లో డిప్ చేస్తే మనకు కొద్దిగా ఆయిల్ తక్కువగా పీల్చుకుంటుంది. ఇంకా స్టఫింగ్ దాంట్లో పెట్టేసి ఇలా రౌండ్గా షేప్ చేసుకోవాలి. ఇంకా శనగపిండి బ్యాటర్లు ఇలా మొత్తం దానికి పట్టేలాగా తీసుకొని ఇంకా బాగా హీట్ అయిన ఆయిల్లో వేసేసుకోవడమే. ఇది ఆయిల్ స్టార్టింగ్లో మంట పెద్దగా పెట్టుకొని బాగా హీట్ చేసుకోవాలండి. ఇంకా మనం ఇవి వేసేటప్పుడు మటుకు లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇది చట్నీతో కూడా తినొచ్చండి, చాలా బాగుంటుంది. సాస్తో కూడా తినొచ్చు. ఇంతవరకు నాకు సబ్స్క్రైబ్ చేసిన అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇక ముందు కూడా ఇలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే షేర్ చేయండి. ఇంక ఇది సాస్లో అద్దుకొని తింటే సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి, కామెంట్లో చెప్పండి. చూసిన వాళ్ళంతా ఒక లైక్ వేసుకోవడం మటుకు మర్చిపోకండి. Thanks for watching. Bye bye.